హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసరికి ట్రైనర్స్ అయితే వచ్చేసారు. సో నాలాగే మీరు కూడా ఇంటి దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారా లేదనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ లాగే. సో ఇప్పుడు వచ్చేసరికి నేను ఇంటి దగ్గరే ట్రైనింగ్ సెంటర్ అయితే పెట్టుకున్నాను. అంతకుముందు షాప్ ఉండేది. సో ఇప్పుడు షాపు ఇల్లు అన్నీ ఒకటే మాట. సో ఇలాగైతే నేను సెట్ చేసుకున్నాను అనమాట. బయట రెండు మిషన్లు, ఇంట్లో మిషన్ ఉంటుంది. సో ఇలాగైతే సెట్ చేసుకున్నాను. ఇలా ఒకరి ఒకరికి చెప్పాను, అలా ద్వారా ఒకరి ద్వారా ఒకరు అయితే జాయిన్ అవుతూ ఉన్నారు. సో నేను వచ్చేసరికి బోర్డు అనేది పెద్దదేం పెట్టలేదులేండి. మామూలుగా ఫస్ట్ వచ్చేసరికి నేను టైలరింగ్ అనే పెట్టుకున్నాను. సో నాకు వచ్చేసరికి ఈ మధ్యనండి, అంటే నేను కిందటి సంవత్సరం నుంచి ట్రైనింగ్లు అయితే ఇప్పిస్తున్నాను అనమాట. అంతకుముందు కూడా నేను ఊర్లో నేర్పించేదాన్ని, మా ఊర్లో. సో చాలామందికి నేర్పించామన్నమాట. అక్కడ ప్రెసిడెంట్ గారు పెట్టారన్నమాట. అక్కడ ఊరు మొ ఊర్లోని అందరికీ నేర్పించేదాన్ని. అంటే అక్కడ ఫీ ఫ్రీగా సెంటర్ అన్నమాట ఫ్రెండ్స్. ఎంతమందికైనా నేర్పించేదా అంటే నాకు శాలరీ ఇచ్చేవారన్నమాట, అందరికీ ఫ్రీగా అప్పుడు. సో అలాగొచ్చేసరికి నేను అక్కడ ఒక ఫోర్ ఇయర్స్ అయితే ట్రైనింగ్లు ఇచ్చాను బాగాను. సో అందరికీను ఇప్పుడు అక్కడ కూడా అందరూ కుట్టుకుంటున్నారు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కుట్టుకుంటున్నారు, నేర్చుకున్న వాళ్ళందరూను. సో అలాగే ఇక్కడ నేను వచ్చేసరికి ట్రైనింగ్ నేను కూడా పెడితే బాగుంటుంది అనుకున్నాను అనమాట. సో నేను నా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, ట్రైనింగ్ సెంటర్తోనైతే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్ ఫస్ట్ వచ్చేసరికి. సో అప్పటి నుంచి వచ్చేసరికి ఫస్ట్లోనే సక్సెస్ అయితే అయిపోయాను అనమాట. త్రీ మంత్స్కి అయితే మనదైతే మానిటైజేషన్ కూడా అయిపోయింది. సో అప్పుడు వచ్చేసరికి ఫస్ట్లో వ్యూస్ అవి బాగానే వచ్చేవి, పెట్టేదాన్ని. సో తర్వాత తర్వాత ఆఫ్ చేస్తాను, ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ద్వారా నేనైతే సరిగ్గా యూట్యూబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ మధ్య అయితే మళ్ళా ఇప్పుడైతే పెడుతున్నాను వీడియోస్ కంటిన్యూగా. సో మనకైతే ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఈ అమ్మాయికి అయితే ఫ్రాక్ చెప్తున్నాను. తిను వచ్చేసరికి నేను ఏదైనా చెప్తే తను ఇంటి దగ్గర కుట్టుకొని వచ్చేస్తుంది అన్నమాట తను వచ్చేసరికి. సో అందుకు వచ్చేసరికి ఈ మెజర్మెంట్లు అయితే చెప్తున్నాను. కొల ఫ్రాక్ తోటి తను తెచ్చుకున్నదన్నమాట. తనకి ఎలా ఉన్నది అది పెట్టి అయితే చూపిస్తుంది అనమాట, తనకి చెప్తుంది అనమాట. అది ఫ్రెండ్స్. అయితే వచ్చేసరికి నేను అంతకుముందు షాప్ అయితే పెట్టుకున్నాను కానీ టైలరింగ్ నేర్పించాలని అప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది కాదు స్టార్టింగ్లో వచ్చేసరికి. అంటే నేను ఇక్కడ నేర్చుకొని వెళ్ళాను కానీ అప్పుడు నాకు కుట్టడానికే సరిపోవట్లేదు టైము. సో షాప్లోని ఇంకొచ్చేసరికి ఇంకా నేర్పిస్తే అసలు బట్టలు అయితే వెనకబడిపోతాయి ఎవరివైనా ఇచ్చినవి అనేసి నేను ఫస్ట్లో అనుకుండేదాన్ని. సో తర్వాత వచ్చేసరికి బట్టలు అయితే ఇక ఎవరైనా నేర్చుకోవడానికి ఒకరు ఫస్ట్ అడిగారన్నమాట. అంటే నేను బోర్డు పెట్టాను ఇక్కడ ట్రైనింగ్ నేర్పబడినని పెట్టేసి ఆ నేమ్స్ వచ్చేసరికి చిన్నది పెట్టారన్నమాట. సో అయినా ఒకరు వచ్చి అడిగారు ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే. సో షాప్ సరేనమ్మా నేర్పిస్తానన్నాను. అది కూడా నేను వేరే మిషన్ కొనుక్కున్న తర్వాత అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్ అది. సో అది కూడా నేను నైన్ డేస్ ట్రైనింగ్కి అయితే వెళ్ళాను వేరేగా. ఉషా కంపెనీ వాళ్ళు అయితే పెట్టారన్నమాట మా ఊర్లోని. మా ఊర్లోని మా ఊరు తరపున అయితే నేను వెళ్ళాను అనమాట అప్పుడు. సో వెళ్ళినప్పుడు వచ్చేసరికి అక్కడ వచ్చేసరికి ఇచ్చారన్నమాట మిషన్. ఇస్తే అప్పుడు వేరే ఎవరికైనా మనం కుట్టుకునేది కాకుండా వేరేగా ట్రైనర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఓ రెండు మూడు మిషన్లు అయితే ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి అంతకుముందు నేర్చుకున్నానా అంటే నేను ట్రైనింగ్లు ఇచ్చాను కదా, సో వాళ్ళు కూడా నాకు ఒక మిషన్ ఇచ్చారు అప్పుడు. సో అదొకటి నా దగ్గర ఉండేది. ఇక మా మమ్మీ ఫస్ట్ నుంచి నాకు కొనేసి ఒకటి ఇచ్చారన్నమాట. ఫస్ట్ నా చిన్నప్పుడు నేను సెవెంత్ క్లాస్ నుంచి టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. సో అప్పుడు నేర్చుకున్న కానించి ఇంకా నాకు చదువు అయితే తక్కువైపోయింది. సో పనులు అవి ఎక్కువ చేసేదాన్ని, మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేసేదాన్ని బాగా. నెక్స్ట్ నాకు టైలరింగ్ నేర్చుకోవాలని అప్పుడు చిన్నప్పటి నుంచి నా బట్టలు నేను కుట్టుకోవాలని నాకు వచ్చేసరికి ఆశ మాట. సో అప్పటి నుంచి నా లంగా జాకెట్లు నేనే కుట్టుకునేదాన్ని ఫస్ట్ వచ్చేసరికి. సో అలాగొచ్చేసరికి అలాగైంది. అప్పుడు మా మమ్మీ ఒక మిషన్ కొన్నారు. సో తర్వాత వచ్చేసరికి నేను ఇంకోటి కూడా ఇంకా అదే చెప్పాను కదా నేర్పిస్తున్నానని, అక్కడ వచ్చి వాళ్ళు కూడా ఒక మిషన్ ఇచ్చారు. సో తర్వాత వచ్చేసరికి రెండు మిషన్లు అయినాయి కదా, అప్పుడు నేను పెట్టానమాట. ఫస్ట్ వచ్చేసరికి నేను షాప్ అయితే ఇక షాప్ పెట్టాను కదా, అదైతే తర్వాత అమ్మేశాను ఫ్రెండ్స్ అది. ఇంకా అప్పటికి నేను టైలరింగ్ సెంటర్ పెడతానని అనుకోలేదు. సో అనుకోకుండా అది అమ్మేశాను. సో తర్వాత వచ్చేసరికి వేరే సెంటర్కి వెళ్ళానని చెప్పాను కదా, సో అక్కడ కూడా అక్కడ ఇచ్చిన మిషన్ కూడా అమ్మేసాను అనమాట. తర్వాత అంటే అప్పటికి నేను టైలరింగ్ సెంటర్ పెట్టలేదు. సో నేను వచ్చేసరికి ఇలాగ ఓన్లీ ఒక మిషన్ మీద అయితే నేను కుట్టేదాన్ని, ఎందుకు ఎక్కువ మిషన్లు ఉన్నా పోతాయి కదా అనేసి వేరే వాళ్ళకి అమ్మేసాను అనమాట, తెలిసిన వాళ్ళకే. సో అయిపోయిన తర్వాత వచ్చేసరికి ఇంకా ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ అని అయిపోయింది కదా, ఇక్కడ కొత్తగా ఇచ్చారని చెప్పాను కదా, అది అమ్మేశాను. అది కొంచెం అసలు పని చేయట్లేదు సరిగ్గా అనేసి. సో ఇంకేం చేద్దామనేసి తర్వాత అయిపోయింది. ఇంకా మిషన్ కుడుతున్నాను, బోర్డు అది పెట్టుకున్నాను కదా టైలరింగ్ సెంటర్ నేర్పబడును అని.
సో బ్లౌజులు డ్రెస్సులు నేర్పబడును కూడా అని చెప్పి పెట్టనమాట. సో అది చూసి ఒక ఆవిడ వచ్చి అడిగారు. సో అడిగితేనేమో వద్దనేసాను. సో ఫస్ట్ వచ్చేసరికి ఒకలే వస్తామండి అడిగారన్నమాట. నేను ఇంకొక అమ్మాయి వస్తాం, ఇద్దరం వస్తామని చెప్పారు. ఫస్ట్ ఒకరు వస్తామని చెప్పి సర్లేని రండి అని చెప్పాను. సో అప్పుడు వచ్చేసరికి నా మిషన్ ఉంది కదా, ఆ మిషను ఇంకోటి నేను పెద్ద మిషన్ ఒకటి కొనుక్కున్నాను, మా అక్క దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను అనమాట. సో ఆ మిషన్ వచ్చేసరికి అప్పటి నుంచి నా దగ్గర ఉంది. నా దగ్గర మిషన్ మీదేమో టైలరింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అప్పుడే వచ్చేసరికి నేను యూట్యూబ్ కూడా నేను మొబైల్ కొనుక్కున్నాను. ఆ మొబైల్ కొనుక్కొని యూట్యూబ్లో ఒకటి వీడియో టైలరింగ్ గురించే బ్లౌజులు నేను కుట్టినవి కటింగ్వి అవన్నీ పెడదాం అనుకున్నాను. అనుకొని అయితే కిందటి సంవత్సరం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్ అప్పుడు. సో ఓకే క్లిక్ అయ్యింది. ఇంకా ఫస్ట్లోనే పదిహేను వేలు మంది చూసారు వీడియో వచ్చేసరికి. అలా ఒక త్రీ మంత్స్లోనైతే మానిటైజేషన్ అయ్యిందన్నమాట అప్పుడు. సో ఇంకా వచ్చేసరికి ఇంకా అలా రోజు డైలీ వీడియోస్ అయితే పెట్టేదన్నమాట అప్పుడు. సో తర్వాత కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తగ్గిపోయి ఇప్పుడు వ్యూస్ కూడా అన్నీ చాలా తగ్గిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఇక వచ్చేసరికి మరి మంచి కంటెంట్ మంచి ఇవే ఇంకా వీడియోస్ అయ్యి మంచిగా ఇంకా పెడదామనేసి ఈ మధ్య డైలీ పెడుతున్నాను. కానీ అయినా వ్యూస్ తక్కువగా వస్తున్నాయి. సో మీరు ఎవరైనా కొత్త చూస్తే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మీరు సపోర్ట్ చేశారనుకోండి ఇంకా నేను ముందుకు వెళ్ళడానికి అయితే నాకు బాగుంటుంది. ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసరికి ఈ అమ్మాయికి చెప్తున్నాను కదా ఫ్రాక్ అయితే, సో లెంత్ అయితే ఎంత తీసుకోవాలి, చిన్నపిల్లలకి ఎంత తీసుకోవాలి, పెద్దలకి ఎంత తీసుకోవాలి అనేసి చెప్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి సారీ హ్యాండ్స్ అయితే ముందు లైనింగ్ కట్ చేయలేదు తను. సో దాని మీద చెప్పిమంది. సో దాని మీద అయితే చెప్తుంది అనమాట. ఇక వచ్చేసరికి దాన్ని బట్టి హ్యాండ్స్ లైనింగ్ తీసుకుంటాను అన్నది. ఆ కొలత ఉన్నది కదా, అది మామూలుగా పదే ఉంటుందని చెప్పాను. ఆ అమ్మాయికి చూపిస్తున్నాను పొడుగ్గా, అదిగోండి పదే ఉన్నదని చెప్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి వాళ్ళు కుట్టుకుంటున్నారు, కటింగ్ చేసుకుంటున్నారు. యువతల ఒక అమ్మాయి ఉన్నారు కానీ ఆవిడ కనిపించట్లేదు రండి. సో ఇక్కడ ఈరోజు వచ్చేసరికి నలుగురు, లా లేట్గా ఇంకొక అమ్మాయి వచ్చిందన్నమాట. మొత్తం ఐదుగురు వస్తున్నారు ఫ్రెండ్స్ నేర్చుకోవడానికి అయితే. డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సో ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను అంతకుముందు చెప్పాను కదా, అలాగా అప్పటి నుంచి స్టార్ట్ చేసి అనమాట. సో ఈ మధ్య మళ్ళీ మా బాబుకు బాగోపోవడం మధ్యలోని మళ్ళీ అయిపోయి ఒక నెల రోజులు కంటిన్యూగా పూర్తిగా సరిగ్గా లేవు ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇంకా పూర్తిగా అయిపోయి నేను ఈ టైలరింగ్ అక్కడ షాప్ తీసేసి వేరేగా ఇల్లు తీసుకున్నాను కదా. ఇక మా ఊరు వెళ్ళిపోయిన దగ్గర అక్కడ పెట్టాను, అక్కడ కొంచెం బాగానే వచ్చినాయి అన్నమాట. సో మరి మధ్య మధ్యలో అయితే ఆపకూడదు. సో ఆపారనుకోండి, మనం యూట్యూబ్ చేసినప్పుడు వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తూనే ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసరికి నాకు ఇప్పుడు దగ్గర పది డాలర్ల కింద వచ్చేమాట. సో ఇంకా వచ్చేసరికి బ్యాంక్ అకౌంట్ అవి ఇంకా నేనేమి ఇవ్వలేదు. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇక్కడ తిను వచ్చేసరికి అడుగుతుంది బ్లౌజ్. తర్వాత చూపించాను కటింగు. అంతకు ముందైతే కట్ చేశాను ఫ్రెండ్స్, ఆరెంజ్ కలర్ది అయితే లైనింగ్ అది. అగోండి ఆ అమ్మాయి తీస్తుంది హ్యాండ్స్, అవి కూడా పఫ్ లాగా వస్తాయి అన్నమాట. సో మనకి లెంత్ చూసుకొని పైకి పెట్టుకొని కట్ చేస్తాం కదా, పఫ్ లాగా వస్తుంది. సో అదైతే కటింగ్ అయితే చెప్పాను, అదే మార్కింగ్ వేసి సేమ్ అంతేనమ్మా అని అయితే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఈ అమ్మాయి అయితే మనం ఏది చెప్తే అది వెంటనే అందేసుకుంటుంది ఫ్రెండ్స్. బాగా మనం ఇప్పుడు కొంచెం కొంచెం చెప్పామనుకోండి, అది ఇంటి దగ్గర కుట్టేసుకొని వచ్చేస్తుంది, ఒక కటింగ్ అయితే రాదు. సో కొంతమందికి కుట్టడం వస్తుంది, కొంతమందికి కటింగ్ అంటారు కదా. సో ఎలాగ ఎలాగైనా ఈ అమ్మాయికి కొంచెం కటింగ్ అర్థం కాదన్నమాట. సో మళ్ళీ చెప్పగానే కుట్టేస్తుంది. ఏవైనా రాదనుకోండి అవి ఇక్కడికి వచ్చేసే స్టిచ్చింగ్ చేసుకుంటుంది మాత్రం, లేకపోతే ఇంటి దగ్గరే స్టిచ్చింగ్ చేసుకొని వచ్చేస్తుంది తిని వచ్చేసరికి. సో అక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ అయితే తీస్తున్నాను చూడండి. సో అక్కడ అక్కడి నుంచి వచ్చేసరికి కుర్చీలు వస్తాయి, చెప్తాను అన్నాను నీకు డౌట్ ఉన్న దగ్గర వరకు కుట్టుకొని వచ్చి డౌట్ ఉన్నవైతే వదిలి అమ్మా అని చెప్పాను. సో ఇప్పుడు వచ్చేసరికి అంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను చిన్నప్పుడు నుంచి అయితే నేర్చుకున్నానని. అది చాలా కష్టపడ్డాను, అంటే ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ అప్పుడు నేర్చుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని బాయ్స్ అయితే నేర్చుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా టైం లేదు, అప్పటికే పెళ్ళి అయిపోయింది అన్నమాట. సో పెళ్ళికి ముందు మనకు చదువు తక్కువ అయిపోయింది కదా. సో ఏదైనా సరే ఇక వచ్చేసరికి అయితే చదువైనా ఉండాలి, లేకపోతే విద్య అయినా ఉండాలి అంటారు కదా. సో ఏదో ఒక విద్య, నాకైతే ఈ విద్య అయితే వచ్చిందన్నమాట. సో ఇది అయితే నేను ఎంతమందికైనా చెప్ చెప్తాను, ఇసుకుపోకుండా చెప్తాను, మళ్ళీ చెప్పిందే చెప్తాను అనమాట.
అది చూడండి, శారీ కలర్ ఉంది కదా, శారీ చాలా బాగుంది. అది వచ్చేసరికి డ్రెస్ కుడితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో తనకు వచ్చేసరికి ఎక్కువ పన్న అయిపోతే అది అక్కడ తీసుకుంటే తీసుకొని కుట్టుకోమని చెప్తుంది అనమాట, లేకపోతే అలా కుట్టేసుకోమని చెప్పు అని చెప్పాను. సో వాళ్ళ ఇష్టం అని చెప్పాను అనమాట. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా మోడల్స్ ఇంకా ఏమైనా కావాలంటే వస్తూ ఉంటాయిలేండి. నేను వీళ్ళకి చెప్తాను కదా, వీళ్ళకి చెప్తుంటే అవే వస్తాయంటాయి. వేరే ప్రత్యేకంగా అయితే పెట్టలేను ఫ్రెండ్స్, వాళ్ళకి చెప్పిన వరకే పెడతాను. ఓకేనా? బాయ్ బాయ్. లైక్ చేయండి. బాయ్.